Sangareddy జిల్లా పాశమైలారంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలడంతో అనేక మంది గాయపడ్డారు. పేలుడు ధాటికి భవనం కుప్పకూలింది. మరో భవనానికి బీటలు వచ్చాయి. స్థానిక అధికారులు, సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. మృతుల్ని గుర్తించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. పటాన్చెరు ప్రభుత్వాసుపత్రికి మృతదేహాల్ని తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న బాధిత కుటుంబాలు తమ వారి ఆచూకీ తెలియజేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా ఉండడంతో వాటిని గుర్తించేందుకు DNA టెస్టులు తప్పనిసరిగా మారాయి. ఇంకా అనేక శిథిలాల్ని తొలగించాల్సి రావడంతో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. పాశమైలారం ప్రమాదం జరిగిన వెంటనే అన్ని విభాగాల అధికారులు స్పందించి సహాయక చర్యలు చేపట్టినట్లు మంత్రి దామోదర రాజనరసింహ వివరించారు. ఘటనా స్థలిని కార్మిక శాఖ మంత్రి వివేక్తో కలిసి పరిశీలించిన ఆయన దురదృష్టవశాత్తు జరిగిన ఘటనలపై కూడా రాజకీయం చేయడం సరికాదన్నారు.
అది బాధాకరము, దురదృష్టము. పొద్దున సుమారు 9:30కు 9:40కు ఈ సంఘటన జరగడం. 65 మంది వర్కర్లు, ప్లస్ జనరల్ షిఫ్ట్లో ఇంకో 25 మంది వారి పనిలో ఉన్నారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఒక మూడంతస్తుల బిల్డింగ్ కొలాప్స్ అయింది. అదృష్టం ఎంతమంది క్షతగాత్రులు అందరినీ కూడా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ తవ్వకాలలో ఇంకొక 4 బాడీలు దొరికినాయి, 12 బాడీలు దొరికినాయి. ఇంకా ఆ కార్యక్రమం కొనసాగుతున్నది.
ప్రమాద ఘటన బాధితుల చికిత్సా పర్యవేక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక అధికారుల్ని నియమించింది. బాధితుల ఆరోగ్య పరిస్థితిని అధికారులు పర్యవేక్షించనున్నారు. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి ఆరోగ్య పరిస్థితిని ముగ్గురు అధికారులు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. మరోవైపు పాశమైలారం ప్రమాదంపై మరో కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సిఎస్ రామకృష్ణారావు నేతృత్వంలో పర్యవేక్షణ కమిటీని నియమించింది. కమిటీలో సభ్యులుగా డిఆర్ఎఫ్ స్పెషల్ సిఎస్, కార్మిక శాఖ CS, health secretary, fire services additional డీజీలు ఉన్నారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చేపట్టాల్సిన చర్యలపై కమిటీ సిఫార్సు చేయనుంది. పాశమైలారం ప్రమాద ఘటన మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది కేంద్రం. గాయపడ్డ వారికి 50,000 రూపాయల పరిహారం అందించనుంది. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మృతుల కుటుంబాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సానుభూతి ప్రకటించారు. ఇవాళ పాశమైలారం ఘటనా స్థలిని పరిశీలించనున్న సీఎం రేవంత్ బాధితుల్ని పరామర్శించనున్నారు. మంత్రి దామోదర్కు ఫోన్ చేసిన రేవంత్ రెడ్డి సహాయక చర్యల్ని ముమ్మరం చేయాలని ఆదేశించారు. రాత్రంతా ఘటనా స్థలంలోనే ఉండి సహాయక చర్యల్ని పర్యవేక్షించారు మంత్రి దామోదర.